మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఉపవాస ప్రార్థనా కూడికకు వచ్చినటువంటి మీ అందరికీ, దైవ సేవకులకు ప్రేమపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. దేవుడు మనకిచ్చినటువంటి స్థలములో ప్రప్రథమంగా ప్రార్థన చేయటానికి Hosanna కుటుంబ సభ్యులంగా అందరం ఇక్కడ సమకూర్చబడటానికి ప్రభు సహాయం చేసినందుకు నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ప్రార్థనతో మనం ప్రారంభించినప్పుడు కార్యాలన్నీ సఫలమవుతాయి, విజయాలు మనం పొందుకోబోతూ ఉన్నాము. మీరంతా కూడా ఒక చిన్న మినీ గుడారాల పండుగకు వచ్చినట్లుగా వచ్చారు. నిజంగా మిమ్మల్ని అందరూ చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. తక్కువేం రాలేదు మీరు. పగలు రాత్రులు వేరు చేస్తాం కదా గుడారాల పండుగలని. పగలు గుడారాల పండుగలు ఉన్నట్లుగానే ఉంది ఇప్పుడు మేము మిమ్మల్ని చూస్తున్నప్పుడు. మరి యేసన్న గారు మహిమలో ప్రవేశించేదానికి ఒక 3 సంవత్సరాల ముందు గుడారాల పండుగ ముగించబడింది. 32వ గుడారాల పండుగ అనుకుంటుంది. యేసన్న గారితో దగ్గరగా సన్నిహితంగా ఉండేవారు యేసన్న గారిని అడిగారు. మందిరం ముందు యేసన్న కూర్చొని ఉన్నారు. మరి జనాలు ఎక్కువగా వస్తున్నారు గుడారాల పండుగకు, ఓ స్థలం కావాలి, దాని గురించి మీరు ఆలోచన చేయట్లేదు ఏంటి, మరి స్థలం ఏదైనా తీసుకుందాం అనే విషయాలు కూడా చెప్పట్లేదు ఏమిటని యేసన్న గారిని అడిగారు. ఆ రోజు నేను ప్రక్కనే ఉన్నాను. యేసన్న గారు చెప్పిన మాట, నేను చాలా రోజుల నుండి ప్రార్థన చేస్తున్నాను గుడారాల పండుగ స్థలం కొరకు, చాలా రోజుల నుండి ప్రార్థన చేస్తున్నాను, కానీ నేను తీసుకోవట్లేదు ఇప్పుడు. నా ప్రార్థనలో ప్రభు నన్ను ప్రేరేపించి నాకు చెప్పిన విషయం ఏంటంటే, అప్పటికి ఇంక యేసన్న గారు మహిమలో ప్రవేశించలేదు. 3 సంవత్సరాల క్రితం యేసన్న గారి నోటితో చెప్పిన మాట, నేను ఆ రోజు ప్రక్కన ఉన్న లేదా సందర్భంలో గనుక చెప్తున్నాను. నేను తీసుకోవట్లేదు ప్రస్తుతం, ప్రార్థన మాత్రం చేస్తున్నాను. ప్రభు నాకు చెప్పారు, గుడారాల పండుగ స్థలం నీ తర్వాత వచ్చే సేవకులు తీసుకుంటారు అని ప్రభు చెప్పారు నాకు అని చెప్పారు. నిజం. ఆ విషయాన్ని నేను చాలాసార్లు కూడా సేవకుల కూటంలో చెప్తూ ఉండేవాడిని. అన్నీ నేనే చేసుకుంటూ వెళ్ళటం కాకుండా ప్రభు ఎందుకో ఈ ఒక్క పనిని నా తర్వాత సేవకులకి అప్పగించినట్లుంది, వారి ద్వారా ప్రభు జరిగించుకోవాలని కోరుకున్నారని ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్పారు. దావీదు కూడా మందిరం కట్టాలని చాలా అనుకున్నారు, కానీ దేవుడు చెప్పారు, మందిరాన్ని నీ కుమారుడైన సొలొమోను కడతారని. ఆ విధంగానే గుడారాల పండుగ స్థలం నా తర్వాత వచ్చే సేవకులు తీసుకుంటారని వారి నోటితో చెప్పారు. 15 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల తర్వాత జరిగే విషయాన్ని యేసన్న గారు ఆ రోజే చెప్పారు. మరి ఆలోచన చేయండి, నేను వాక్య పరిచర్య చేయట్లేదు, కానీ ఇప్పుడు పేతురు 2వ పత్రికలో ఒక్క వాక్యాన్ని మాత్రం నేను మీకు చూపిస్తాను. యేసన్న గారు మన Hosanna ministries ఏ విధంగా నడిపించబడుతుంది అనేది ఒక చిన్న వచనం. పేతురు 2వ పత్రిక 1వ అధ్యాయము 9వ వచనములో వ్రాయబడింది. ఆ పై మాటలు ఇప్పుడు మనం పాడుకున్న పాటలో ఉన్నటువంటి మాటలేను, ఆ మాటలనే మనం ఇప్పుడు పాటగా పాడుకున్నాం, అమూల్యమైన వాగ్దానాలని. ఈ 9వ వచనములో చివరి మాట వ్రాయబడింది, దూరదృష్టి. అందరి నోటితో ఒకసారి చెప్పండి, ఏ దృష్టి? చాలామంది గ్రుడ్డివారు అవుతున్నారు, దూరదృష్టి లేనివారు అవుతున్నారు.
దూరదృష్టి అంటే ఏమిటి? కళ్ళజోళ్ళు పెట్టుకుంటే దగ్గర చూపు తగ్గితే దానికి ఒక కళ్ళజోడు ఉంటుంది. దూరపు చూపు తగ్గితే దానికి సంబంధించినటువంటి అద్దాలు పెట్టుకుంటూ ఉంటారు మీరు. కొన్ని అద్దాలు పెట్టుకుంటే దూరపు చూపు కనపడుతుంది, కొన్ని అద్దాలు పెట్టుకుంటే దగ్గర చూపు కనబడుతుంది. దూరదృష్టి అంటే కళ్ళజోళ్ళు పెట్టుకొని ఆ రోడ్డు మీద వెళ్ళేవారిని, లేకపోతే అమరావతి, గోరంట్ల ఈ దృష్టి కాదు, భవిష్యత్తును గూర్చినటువంటి దర్శనం అంటారు దీన్ని. చెప్పండి అందరూ, భవిష్యత్తును గూర్చిన దర్శనం. చాలామంది దూరదృష్టి లేని వారు గ్రుడ్డివారుగా మారిపోతున్నారని పేతురు చక్కని మాట చెప్పారు. ఈ సమయంలో నేను ఒక చిన్న మాట యేసన్న గారి గురించి, మినిస్ట్రీస్ గురించి చెప్తున్నాను. యేసన్న గారు చాలా దూరదృష్టి గలవారు. భవిష్యత్తును గురించి వారు చాలా దూరంగా ఆలోచన చేస్తారు. ఒక 70 మంది ప్రార్థనా మందిరానికి వస్తున్నప్పుడు అక్కడ ఒక 400 మంది ఆరాధన చేసుకునే మందిరాన్ని నిర్మించుదాం అంటారు. ఆలోచన చేస్తున్నారా? మేము ఇక్కడ 70 మందే వస్తారు కదా అంటే అన్న అంటారు, కాదు కాదు, రాబోయే రోజులు 400 మంది కూడా ఇక్కడ సరిపోరు, అందుకని ఒక 400-500 మంది ఆరాధన చేసుకునే మందిరాన్ని కట్టాలి అని చెప్తారు. కారు లేనప్పుడే కారు కొరకు గేటు తయారు చేసి పెట్టినవారు యేసన్న గారు. చిన్న గేటు ఒకటి పెట్టి పెద్ద గేటు ఒకటి పెట్టి, కారు లేనప్పుడే ఎందుకు ఈ గేటు పెట్టారు పెద్ద గేట్ అంటే, రాబోయే రోజులు కారు కొంటున్నాం కదా, కారు రావాలని చెప్తున్నారు. ఇలాంటి దృష్టి యేసన్న గారిది. ప్రతి రూపాయి కానీ చేసే ప్రతిది కూడా నాడే వారి సంకల్పాలు నశించినట్లుగా ఉండేది కాదు. బైబిల్లో రాయబడింది, వారి సంకల్పాలు నాడే నశించెను అని వాక్యం చెప్తుంది. కొందరి సంకల్పాలు నాడే నశిస్తున్నాయి. కొందరి పిలుపులు, కొందరి దర్శనాలు, కొందరి ప్రతిష్టతలు, కొందరి పరిచర్యలు భవిష్యత్తును గూర్చినటువంటి దర్శనం లేదు, దూర దర్శనం లేదు. అందుకే వారి సంకల్పాలు, వారి ఆలోచనలు నాడే. చిన్నప్పుడు పిల్లలు ఈ స్కూల్లో ఆడుకుంటూ ఉంటారు, తెలుసు మీకు.
వర్షం కురిసినప్పుడు ఇసుకలోకి వెళ్ళి ఆ ఇసుకలో కాలు పెట్టి దాని గూళ్ళలాగా ఒక ఇల్లు కట్టి మరలా కాలు బయటికి తీసి దానికి మరలా ప్రహరీ గోడలా కట్టి చిన్న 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 డేక్షాల్లాగా ఏదో తయారు చేసుకొని దాంట్లో అగ్గిపుల్లలు పెట్టుకొని ఇది స్పూన్లాగా చేస్తూ ఉండేవారు. వాళ్ళ అమ్మ పిలవగానే వెళ్ళేటప్పుడు ఆ ఇసుకలో కట్టుకున్నటువంటి ఇల్లును కాళ్ళతో త్రొక్కి శిథిలం చేసి వెళ్తుంటారు పిల్లలు. అవి కూడా భవనాల్లాగే కట్టుకుంటారు, కానీ అవి తాత్కాలికమైనవి. చాలామంది తాత్కాలికంగా ఆలోచన చేసేవారు, తాత్కాలికముగా వాళ్ళ పిలుపుల్ని దర్శనాలని వినియోగపరుచుకునే వాళ్ళను ఎందరినో చూశాను. ఎవరినో ఎత్తి చూపిస్తున్నాం, విమర్శిస్తున్నాం అనేది కాదు, కానీ యేసన్న గారితో పాటు చాలామంది లేమల్లె ప్రాంతాల్లో తిరిగినటువంటి దైవ సేవకులు ఇంకా చాలామంది ఉన్నారు. వారితో కలిసి సేవ ప్రారంభించిన వారు ఉన్నారు. కానీ యేసన్న గారికి దేవుడిచ్చినటువంటి ఒక దూరదృష్టి, అంటే భవిష్యత్తును గురించినటువంటి ఒక ప్రణాళిక, భవిష్యత్తును గురించినటువంటి ఒక ప్రణాళిక యేసన్న గారిది. భీమవరంలో 2 ఎకరాల స్థలం కొన్నాను. యేసన్న గారు 4-5 సార్లు వచ్చారు ఆ స్థలం చూడటానికి. దానికి మంచిగా ఒక రోడ్డు వేసి ఆ ప్రక్క ఈ ప్రక్క కొంచెం పూల చెట్లు అలంకారంగా ఉంటాయని నాటితే, ఈ గుంటలు తీయటానికి ఎన్ని రోజులు సమయం పట్టిందని అడిగారు యేసన్న గారు. ఒక వారం పట్టింది అన్నయ్య. ఈ నాటడానికి ఎంత సమయం పట్టింది అన్నారు. అదొక 2 రోజులు పట్టింది అన్నయ్య. రోజు దీనికి ఎంతసేపు నీళ్ళు పోస్తున్నారు అన్నారు. ఒక గంట అరగంట పోస్తున్నారు. ఈ 2 ఎకరాల స్థలాల్లో ఈ చెట్లు వేయటం వలన ఇప్పుడు గుంటలు తీసి దానికి మరలా చెట్లు నాటి దానికి మరలా నీళ్లు పోసి ఈ శ్రమ వలన ఈ చెట్లు ఏమైనా మనకు ప్రతిఫలం ఇస్తాయా అని అడిగారు. ఇంత ప్రయాసపడుతున్నాం కదా, దానికి ఏమైనా ఫలితం ఉందా అని అడిగారు. ఏం చేయాలో అర్థం కాక, ఏం చెప్పాలో అర్థం కాకపోతే అన్న అన్నారు, ఆ చుట్టూ దానిమ్మ చెట్లు, నిమ్మకాయ చెట్లు, బత్తాయికాయ చెట్లు, అరటిపండు చెట్లు అన్నీ నాటు.
వాటి కొరకు మనం గుంటలు తీసినా, అవి నాటినా, వాటి కొరకు శ్రమపడి మనం నీళ్లు పోసినా కొద్ది రోజుల తర్వాత మనకు ప్రతిఫలం ఉంటుంది. మీకు అర్థమవుతుందా? ప్రతిఫలం ఉంటుంది. అలా యేసన్న గారు కష్టపడిన, ప్రార్థన చేసిన, సువార్త ప్రకటించిన, ప్రయాసపడి తిరుగుతున్నా కూడా వారి సంకల్పాలు నాడే నశించిపోతాయనే ఉద్దేశం కాదు యేసన్న గారి ఉద్దేశం. యేసన్న గారికి దూరదృష్టి గలవారు. యేసన్న గారు దూరదృష్టి గలవారు గనుకనే వారి దర్శనం ప్రకారంగానే ఈ సమస్తం జరుగుతుందని నేను విశ్వసిస్తూ ఉన్నాను. బైబిల్లో నాకు ఎక్కువగా యేసన్న గారిని చూసినప్పుడు మన పితరుడైనటువంటి అబ్రహామును గురించి లేక అబ్రహాం గుర్తొస్తూ ఉంటారు. మనందరికీ తెలుసు కదా, అబ్రహాము చాలా దూరదృష్టి గలవారు. అందుకే హెబ్రీ పత్రికలో వ్రాయబడింది కదా, 11వ అధ్యాయంలో 10వ వచనం, అబ్రహాము ఎక్కడ, పునాదులు కలిగిన పట్టణం ఎక్కడ? ఎన్ని సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వారు అబ్రహాము. నిత్యములో ఉండబోయే ఈ పట్టణం సంగతి ఏంటి? చూడండి, ఒక మంచి మాట వ్రాయబడింది కదా, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు కలిగిన పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. ఎంత దూరదృష్టి ఉంది, ఎంత దర్శనం ఆత్మ కలిగిన వారు. మనం ఆదికాండం 13వ అధ్యాయంలో 10వ వచనాన్ని గమనించినప్పుడు అబ్రహాముతో కూడా మరొక వ్యక్తి బయలుదేరి వచ్చారు. ఆయన ఎవరు? లోతు. ఆయనకి దూరదృష్టి లేదు, దర్శనపు ఆత్మ లేదు, భవిష్యత్తును గూర్చినటువంటి, జాగ్రత్తగా వినండి, ఒక చిన్న మాట చెప్తున్నా, భవిష్యత్తును గూర్చినటువంటి ఒక అవగాహన లేదు వారికి. అందుకే సొదొమ గొమొర్రా పట్టణాలని చూచినప్పుడు అవి దేవుని తోట వలెను నీళ్లు పారు దేశముగా తన కన్నులకు కనబడినప్పుడు దాన్ని కోరుకొని వెళ్ళారు. ఆలోచన చేయండి, 14వ వచనాన్ని గమనించండి. 10వ వచనం, 14వ వచనం, ఈ రెండు వచనాలను కొంచెం మీరు ఆలోచన చేయండి. దేవుడు కన్నులెత్తి చూడమని చెప్పినప్పుడు అబ్రహాము కన్నులెత్తి ఒక స్థలాన్ని చూశారు. అర్థమైందా? కానీ లోతేమో తనంతట తానే కన్నులెత్తి చూశాడు. వారిద్దరి మధ్యలో వ్యత్యాసం ఏమిటంటే, దేవుడు దర్శనం ప్రకారంగా ఏదైతే చెప్పారో ఆ దర్శనానికి పౌలు గారి వలె ఈ రోజున మీకు చెప్తున్నా, అవిధేయతను చూపక ఆ దూర దృష్టి కలిగి దేవుడు చెప్పినప్పుడు కన్నులెత్తి చూడటం. అబ్రహాం జీవితంలో చాలాసార్లు మనం చూస్తుంటాం కన్నులెత్తి చూసినట్లు. నేను అనుకుంటాను, అబ్రహాం నువ్వు కన్నులెత్తి చూడు, చూశానయ్యా. లోతు నేను చెప్పక మునిపే చూశారు తన కన్నులెత్తి. అది తన సంకల్పం. చాలామంది భవనాలు కట్టేటప్పుడు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెడుతుంటారు, క్రింద ఒకటి పెడుతుంటారు. ఏమని? దృఢ సంకల్పం, సంకల్ప బలం అని చెప్తూ ఉంటారు. అవి వాళ్ళకు సంబంధించినవి. లోతు తనంతట తానే కన్నులెత్తారు, తనంతట తానే తాత్కాలికమైనవి. దైవ సేవకులుగా యేసన్న గారి దర్శనములో పాలు భాగస్తులంగా మేము మారాం కాబట్టి యేసన్న గారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, నా క్రింద ఎవరు లేరు, మనమంతా కలిసి పరిచర్య చేస్తామని చెప్పేవారు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఇచ్చిన దర్శనాన్ని ఈ దర్శనములో మీరు కూడా పాలిభాగస్తులయ్యారు అని చెప్పారు యేసన్న గారు. ఈ దర్శనంలో మీరు పాలిభాగస్తులయ్యారు, మనమంతా కలిసి చేస్తున్నాము అని వారితో సమముగా మమ్మల్ని పోల్చుకొని మాట్లాడేవారు ఆ రోజుల్లోనే. లోతు వలె చాలామంది తమ సంకల్పాల ప్రకారంగా ఆ తమ దృష్టికి అనుగుణంగా నడిపించబడి ఉన్నారు. ఈరోజు చాలామంది పరిచర్యలు ఆ విధముగానే నాడే ప్రారంభించబడుతున్నాయి, నాడే ముగించబడుతున్నాయి. దేన్ని గురించి కూడా యేసన్న గారు తొందరపడరు. చాలామంది సేవకుల విషయాలలో నాకు యేసన్న గారు చెప్పిన మాట, ఎందుకంటే దగ్గరగా ఉండేవాళ్ళం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క సందర్భాలలో కొన్ని ట్రాన్స్ఫర్స్ అప్పుడు కానీ కొన్ని సేవకుల గురించి ప్రస్తావనలు మాట్లాడుతున్నప్పుడు ఈ సేవకుడిని చిన్న విషయంలో కొంచెం తొందరపడి వ్యసనపడి సంస్థలో నుంచి బయటికి వెళ్ళిపోవటమో లేదో ఇంకేదో తొందరపడి మాట్లాడినప్పుడు యేసన్న గారు అనేవారు, తొందరపడుతున్నాడు కదా అతడు, తొందరపడుతున్నాడు కదా, అవసరపడుతున్నాడు కదా అని కాలానికి ముందే కాలు దూవుతున్నాడు చూసావా, అవసరపడకూడదు. వందల సార్లు చెప్పుంటారు, నా మట్టుకు నేను చెప్తున్నా, వందల సార్లు చెప్పుంటారు, వేల సార్లు చెప్పుంటారు. తొందరపడకూడదు, అవసరపడకూడదు. దర్శనము కలిగిన సేవకులు ఎవరు తొందరపడరు, తాత్కాలికంగా ఆలోచన చేయరు, తాత్కాలికంగా ఆలోచన చేయరు. వారి భవిష్యత్తును గురించి ఆలోచన చేస్తారు, సంఘ భవిష్యత్తును గురించి ఆలోచన చేస్తారు. దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆ దూర దర్శనాన్ని కాపాడుకుంటూ నడిపించబడతారు. ఆ దూరదృష్టి కలిగిన వారు గనుకనే యేసన్న గారు ఎన్నో ఉదాహరణలు చెప్పేవారు మాకు. తల్లి గర్భంలో ఒక బిడ్డ 9 మాసాలు ఉండాలి, పరిపూర్ణం చెందాలి, అప్పుడు బయటికి రావాలి. తొందరపడి ముందే బయటకు వస్తే తొందర ఎక్కువ. కొంతమంది సేవకులకి తొందర ఎక్కువ, తొందర ఎక్కువ, తొందర ఎక్కువ. ఇలాంటి దెబ్బలు పడి కింద పడి మీద పడి లేచాం కనుకనే ఇప్పుడు బుద్ధిగా చెబుతున్నాం. ఒక చోట ఇల్లు ఓపెనింగ్ జరుగుతుంది, నేను వెళ్తూ ఉన్నాను కారులో. ఆ ఇంటి వాళ్ళు ఫోన్ చేశారు నాకు, నేను కట్ చేస్తున్నా, ఎందుకంటే దగ్గరకు వచ్చానని. వినండి బాగా. మరలా ఫోన్ చేస్తున్నారు, మరలా కట్ చేస్తున్నాను. చాలా సంవత్సరాల క్రితం మరలా ఫోన్ చేశారు, మరలా కట్ చేశాను. ఎందుకంటే దగ్గరకు వస్తున్నాను, ఇంకెందుకు వీళ్ళు ఫోన్ చేస్తే ఎన్నిసార్లు చేస్తున్నారు, ఎందుకు దగ్గరకు వచ్చాను కదా, దగ్గరకు వచ్చాను కదా అని. ఇక 5-6 సార్లు వరుసగా చేస్తూ ఉంటే నేను లిఫ్ట్ చేసి తొందరపడి, కొంచెమన్నా జ్ఞానం ఉండొద్దా, వస్తున్నాను కదా, కట్ చేస్తుంటే అర్థం కావట్లేదా, దగ్గరకు వచ్చాను కదా అనుకోవాలి కదా, దగ్గరకు వచ్చాను అనుకోవాలి కదా, కట్ చేస్తుంటే మీకు కొంచెమైనా ఆలోచన లేదా అని ఆ ఫ్లోలో మైండ్ పనిచేయట్లేదా అన్నాను. వాళ్ళు మంచోళ్ళు కాబట్టి బుద్ధిగా చెప్పారు. మన ఇల్లు ఓపెనింగ్ చేసే స్థలాన్ని దాటి ఇప్పటికి మీరు 5 కిలోమీటర్లు వెళ్ళారు, అందుకని మీకు ఫోన్ చేస్తున్నాను అన్నయ్య, డిస్టర్బ్ చేస్తే ఏమనుకోబాకండి అన్నయ్య అంటున్నారు. వాస్తవానికి వాళ్ళు ఎలా స్పందించాలంటే, మైండ్ పని చేయట్లేదంటే వాళ్ళు మళ్ళీ వెంటనే అనాలి, మైండ్ పని చేసేది మాకు బాగానే పని చేస్తుంది, మీకు పని చేయక 5 కిలోమీటర్లు వెళ్ళారని చెప్పాలా.
ఇలాంటివన్నీ ఎన్నో చూస్తూ ఉన్నాం సేవా పరిచర్యల్లో. కనుక లోతు వలె నాడే వారి సంకల్పాలు నశించిపోయేటట్లుగా చాలామంది విశ్వాసులను చూస్తుంటాం, సేవకులను చూస్తూ ఉంటాం. యేసన్న గారు నాకు బాగా చెప్పిన ఒక మాట, చాలామంది పాపులర్ అవ్వాలని, ఇమేజ్ని పెంచుకోవాలని చాలా చాలా చేస్తూ ఉంటారు రాజు. అవి మనం చేయకూడదు, ఉపదేశాలు మార్చకూడదు, మన యాజకత్వాన్ని మార్చకూడదు. మనం ఏదో ఇమేజ్ కొరకు, అర్థమైందా, ఇమేజ్ చూసుకుంటూ ఉంటారు కొంతమంది, డ్యామేజ్ చూసుకోరులే, అర్థమైందా. పాపులర్ అవ్వాలని చెప్పి పెనాయిలు కూడా తాగే వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళ గురించి యేసన్న గారు నాకు ఒక మాట చెప్పేవారు, మెరుపు ఒక్కసారి మెరుస్తుంది, వెంటనే ఆరంభించబడుతుంది, వెంటనే అంతరించిపోతుంది. మెరుపు ఎంతసేపు ఉంటుంది? కొంతమంది ఇలా వారి సంకల్పాల చొప్పున వాళ్ళ దర్శనాల ప్రకారంగా ఎవరైనా కాలు దువ్వి కాలానికి ముందే అడుగులు ముందుకు వేసి వెళ్తే మెరుపులాగా మెరుస్తారు. ఆ మెరుపు కాసేపే, ఆ మెరుపు మరలా కాసేపుడికి అంతరించిపోతుంది. Hosanna మినిస్ట్రీ అధినేత ఏమండి దైవజనులు మన ఆత్మీయ తండ్రి యేసన్న గారు ఎవరు తెలుసా? ఈ రోజు దర్శనాన్ని వారు ఆ రోజే చూశారు, ఆ రోజే చూశారు. అబ్రహాం ఏ విధంగా చూశారు ఆ విధంగా దర్శనాన్ని చూశారు. దర్శనం ప్రకారంగానే సంస్థను స్థాపించారు, దర్శనం ప్రకారంగానే సేవకులు తయారు చేసుకున్నారు, దర్శనం ప్రకారంగానే మందిరాలను కట్టారు, దర్శనం ప్రకారంగానే వారు నడిపించారు. Hosanna మినిస్ట్రీ పరిచర్య తాత్కాలికముగా వారి సంకల్పాలు ప్రకారముగా కొనసాగేది కాదు. మనకు తెలుసు కదా, 33వ కీర్తనలో ఎప్పుడు మనం చదువుకుంటూ ఉంటాం, అన్యజనుల ఆలోచనలు కానీ సంకల్పాలు కానీ అవన్నీ వ్యర్థమైపోతూ ఉంటాయి. దేవుని ఆలోచనలు, దేవుని సంకల్పాలు అవి సదాకాలము నిలిచి ఉంటాయి. దర్శనం ప్రకారముగా ఒక దూర దృష్టితో యేసన్న గారు ఈ సంస్థను తీసుకొని వచ్చారు. అదే సంఘాలకు ఉపదేశించారు, సేవకులుగా మాకు అదే బోధించారు. మేము కూడా ఈ రోజున ప్రతిదానికి తొందరపడకుండా చిన్నవాళ్ళమైనా పెద్దవాళ్ళమైనా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ఒక్కొక్కరు మాట్లాడుతున్నప్పుడు మిగతా వాళ్ళు కొంచెం మౌనంగా ఉండటం, మరలా దాన్ని సరి చెప్పుకోవటం, ప్రతిదీ దూరదృష్టితో చేసే పరిచర్య Hosanna మినిస్ట్రీస్కి, Hosanna ministries దైవ సేవకులకు ఒక దూరదృష్టి ఉంది. ఆ దూర దర్శనం ప్రకారంగానే ఈ మినిస్ట్రీ పరిచర్యని దేవుడు ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఈ నోటు చెప్తున్నాను, ఈ నిండు సభలో రాబోయే రోజులు ఏమండి, మనం ఆకాశ నక్షత్రాలను చూసినట్లుగా ఇక్కడ ఈ ప్రాంతంలో జనాన్ని చూడబోతున్నాము. ఆకాశ నక్షత్రములు చూసినట్లుగా చూడబోతున్నాము. దేవునికి మహిమ కలుగునగాక. అంతటి పరిచర్యల్ని రాబోయే రోజులు ఆయన సంకల్పం చొప్పున ప్రభు ముందుకు తీసుకుని వెళ్ళాలని ప్రేమతో మీకు తెలియచేస్తున్నాను. దేవుడు దైవజనులు యేసన్న గారికి ఇచ్చిన దర్శనం, ఆ దూర దృష్టితో వారు చేసిన పని ప్రయాస వ్యర్థము కాలేదని ఇలా రుజువుపరుచుకుంటున్నారు. ముఖ్యంగా ఈరోజు ఉపవాస ప్రార్థన చేయటమే కాదు, గుడారాల పండుగ వరకు ఎక్కువగా మీరు ప్రార్థనలు చేయాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. గోరంట్లలో ఆ గుడారాల పండుగ అంటే మాకు 30-40 రోజుల్లో, 30 రోజుల్లో 20 రోజులు చాలు అనుకునేవాళ్ళం. ఎందుకంటే మాకు తెలుసు పగల పందిరి ఎక్కడ వేయాలి, రాత్రులు పందిరి రాత్రులు ఎక్కడ ఏర్పాటు చేయాలి, వాష్రూమ్స్ ఎటు, స్నానాల గదులేటు, భోజనశాల ఎటు, తర్వాత వంటశాల ఎటు అని మాకు ఒక ఐడియా ఉండేది. ఇప్పుడంతా మనం క్రొత్త స్థలంలో అడుగు పెట్టాం. ప్రతిదీ దైవ సంకల్పం, దైవ చిత్తములో ఉన్నట్లుగానే ఈ ప్రాంతంలో గుడారాల పండుగ ఏర్పాట్లన్నీ జరిగేటట్లు రోజు మీరు ప్రార్థన చేయాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. అందరికీ నా ప్రేమపూర్వకమైన వందనాలండి. ఈ మాటల్ని మరింతగా మిమ్మల్ని ఒక దూరదృష్టితో ప్రభు నడిపింపజేయునుగాక.